ఆడ‌దాని క‌న్నీరు ఇంటికి మంచిది కాదంటారు పెద్దలు. మరి పెద్దల సభలో కన్నీరు పెట్టిన క‌ల్వ‌కుంట్ల కన్నీరు ఆ ఫ్యామిలీకి శాపంగా మారుతుందా? కసితో పగతో ఉన్న కవిత తాను ఎంచుకున్న రాజకీయాల్లో నెగ్గుకొస్తారా? ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ ఇదే నడుస్తోంది. తెలంగాణ రాజకీయాలు ఎప్పుడూ ఏదో ఒక రూపంలో వార్తల్లో నిలుస్తూ ఉంటాయి. అయితే ఏపీ – telangana మధ్య నీటి వివాదాలతో అధికార ప్రతిపక్షాలు మీడియాకు అవసరమైన ఫీడ్ని అందిస్తున్నాయి. ఇక కవిత బీఆర్ఎస్ మధ్య జరుగుతున్న రాజకీయ విభేదాలు మీడియాతో పాటుగా ప్రత్యర్థి పార్టీలకు మంచి విందు భోజనాలను వడ్డిస్తున్నాయి. అయితే తాజాగా తెలంగాణ రాజకీయాల్లో మరో హాట్ టాపిక్ వార్తల్లో నిలుస్తోంది. కవిత – prasanth kishore భేటీతో తెలంగాణ రాజకీయాల్లో మళ్ళీ ఏదో ఒక సంచలనమైన మార్పుకి శ్రీకారం చుట్టబోతున్నాయి అని చర్చ ఊపందుకుంది. బీఆర్ఎస్ నుంచి సస్పెన్షన్తో బయటకొచ్చిన కవిత, జన్ సూరజ్ పార్టీతో ఘోర ఓటమిని మూటగట్టుకున్న ప్రశాంత్ కిషోర్ ఇద్దరు హైదరాబాద్లో భేటీ కావడంతో కవిత భవిష్యత్ పీకే ఆధీనంలోకి వెళ్లనుందా అన్న ఊహాగానాలు వెలువడుతున్నాయి. అయితే త్వరలోనే తెలంగాణలో కొత్త పార్టీని స్థాపిస్తా, ఏదో ఒక నాటికి తెలంగాణ సీఎం కుర్చీలో కూర్చుంటా అంటూ కవిత ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు ఈ ఇరువురి భేటీ కవిత కొత్త పార్టీ ఎంపిక కోసమేనా అన్న చర్చ జరుగుతోంది. అయితే గతంలో ఎన్నికల వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్కి మంచి ట్రాక్ రికార్డు ఉన్నప్పటికీ తాజాగా బీహార్లో జరిగిన ఎన్నికల్లో ప్రశాంత్ తన సొంత పార్టీని గెలిపించుకోలేకపోవడం, కనీసం జేఎస్పీకి డిపాజిట్లు కూడా రాకపోవడంతో ఆయన రాజకీయ వ్యూహాలపై నీలి నీడలు అలుముకున్నాయి. కానీ ప్రస్తుతం కవిత ముందున్న ఒకే ఒక్క ఆప్షన్ పీకేనే కావడంతో కవిత ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారా అన్న అభిప్రాయాలు వినబడుతున్నాయి. అయితే ఇన్నాళ్ళు కవిత రాజకీయ ప్రయాణాన్ని షర్మిల రాజకీయ ప్రచారంతో పోల్చి చూసిన వారికి, చూస్తున్న వారికి కవిత తన చర్యలతో గట్టి సమాధానమే చెప్పబోతున్నట్టున్నారు. కవిత పక్కా రాజకీయ ప్రణాళికతో వ్యూహాత్మకంగానే తన రాజకీయ భవిష్యత్తుకి ఒక్కో అడుగు వేస్తున్నారా అనేలా ప్రతి అంశంలోనూ కవిత ఆచితూచి వ్యవహారం చక్కబెడుతున్నారు. కేసీఆర్ని పక్కన పెట్టి, కేటీఆర్ని పక్కకి నెట్టి హరీష్ రావుని టార్గెట్గా బీఆర్ఎస్పై రాజకీయ యుద్ధం చేస్తున్నారు. ఇప్పుడు అదే బాటలో కొత్త పార్టీకి కూడా బాటలు వేసే ప్రక్రియలో భాగంగానే కవిత పీకేతో చేతులు కలపబోతున్నారా?
అయితే సొంతింటి వైద్యానికి పనికిరాని ప్రశాంత్ వ్యూహాలు కవిత భవిష్యత్తుకి భరోసాగా నిలబడగలవా? అసలు telangana రాజకీయాల్లో మరో కొత్త పార్టీకి స్పేస్ ఉందా? ఇప్పటికే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం అంటూ బహుముఖ పోటీతో కిక్కిరిసిన telangana రాజకీయంలో కవిత కొత్త పార్టీకి అవకాశం వస్తుందా? కవితను నమ్మి పీకేపై నమ్మకంతో కవిత వెంట నడిచేందుకు ఇతర పార్టీల నుండి నాయకులు కవిత వైపుకి వస్తారా? ఆ అవకాశం కనిపిస్తుందా? ఏది ఏమైనా భారతదేశంలో మహిళా ప్రధాని, మహిళా సీఎంలు చక్రంని తిప్పిన వారు కూడా ఉన్నారు. మరి కవిత ఏ రకంగా చక్రం తిప్పుతారో తెలియాలంటే వెయిట్ అండ్ సీ. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe కూడా చేయండి.